వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేపించిన రోజున అక్కడ డ్యూటీలో ఉన్నది శంకరయ్య సిఐ. ఆయనకి స్పష్టంగా అక్కడ ఏం జరిగిందో అంతా తెలుసు. రక్తం కడిగిన దగ్గర నుంచి ఎన్ని గంటలకి స్పాట్లోకి వెళ్ళారు, ఏ సమయంలో ఏం చేశారు, దీని వెనక ఎవరున్నారు, అవినాష్ రెడ్డి పాత్ర ఏంటి, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి, ఎవరి పాత్ర ఏంటి అనేది స్పష్టంగా ఆయనకు తెలుసు. అయినా ఆయన ఆ రోజు తప్పించుకుని వాస్తవాల్ని చెప్పకుండా కోర్టులో నాటకాలాడి తర్వాత ఏం చేశాడో ఎలా చేశాడో మనం చూసాం. సస్పెండ్ చేస్తే, ఆనాడు ప్రభుత్వం సస్పెండ్ చేస్తే మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి పోస్టింగ్ ఇచ్చి ఎలా సత్కరించుకున్నారో కూడా చూసాం. నిన్న ఆయన ఆ శంకరయ్య చంద్రబాబు నాయుడు గారికి నోటీస్ పంపించాడు. నా గురించి అసెంబ్లీలో మాట్లాడారు, బయట మాట్లాడారు, నాకు అసెంబ్లీ వేదికగా క్షమాపణ చెప్పాలని చెప్పి ఆయన ఒక నోటీస్ పంపించడాన్ని ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. అసమర్థ అధికారి, హత్య జరిగిన రోజున కాపాడాల్సిన అధికారి, సాక్ష్యాలను భద్రం చేయాల్సిన అధికారి నిస్సిగ్గుగా వాళ్ళ లెక్కలకి లొంగిపోయి ఆనాడు ప్రవర్తించి ఇవాళ నోటీసులు పంపించడం ఏంటి? విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి శంకరయ్య పాత్ర ఏంటి, వివేకా కేసులో శంకరయ్య చేసిన వంకర పనులు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత సిఐ శంకరయ్య ఎలా వ్యవహరించాడో, ఎలా ప్రవర్తించాడో తెలుసు. ఆ శంకరయ్య వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు పంపించాడు. తన పరువు ఏదో దిగజారిపోయినట్టు, ఆ వ్యాఖ్యల వల్ల తను ఇబ్బంది పడుతున్నట్టు ఆయనకి నోటీస్ పంపిస్తాను ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే మీకు ఏమవుద్దంటే అండి, చాలా మంచివాడు, పద్ధతైన వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వాళ్ళు అంటే ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి, అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి గ్యాంగ్కి చాలా లోకుగా ఉంటుందండి. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేయటమే కాకుండా ఇతరుల చేత కూడా చేయిస్తారు. అందులో భాగమే ఈ శంకరయ్య ఇష్యూ. శంకరయ్య అనేటువంటి వాడు ఆ వాళ్ళ సిఐ అక్కడ పులివెందుల్లో ఆ మర్డర్ జరిగినప్పుడు ఏమాత్రం పోలీస్ కదా అతను, సాధారణ పౌరుడు చూస్తేనే అక్కడ ముక్క ముక్కల కింద నరికేశారు అతన్ని అనేటువంటి స్పష్టంగా అర్థమవుద్ది. ఈ పోలీసు కాబట్టి అతను కూడా అర్థమవుద్ది. ఇమీడియట్గా అతను పోస్ట్ మార్టంకి రికమెండ్ చేయాలి. అనుమానాస్పద మృతి కింద, అనుమానాస్పదమేంటి ఎదురుగుండా కళ్ళ ముందు కనపడుతున్న హత్య జరిగిందని నమోదు చేయాలి కేసు. మర్డర్ కేసు 302 కట్టాలి.
ఆయన ప్రత్యక్షం చూశాడు ఆ స్పాట్ని,
చూశాడు కాబట్టి, చేసి ఆ క్రైమ్ సీన్కి వెళ్ళాడు కాబట్టి. అప్పటికే వాళ్ళు ధ్వంసం చేశారు కొన్ని, ఏంటి కట్లు కట్టి కుట్లేసి మిగతా దాన్ని అప్పటికి అలాగ ఆఫ్ చేయించి వాళ్ళందరినీ అదుపులో తీసుకోవాలి ఫస్ట్. ఎవరైతే కట్లు కట్టి ఆ చుట్టుపక్కల ఉన్న అనుమానితులందరినీ, ఈవెన్ ఫస్ట్ అక్కడ ఎదురుకుండా కనపడింది వీళ్ళే, దగ్గరుండి కుట్లు ఎందుకు వేయించారు, కట్లు ఎందుకు కట్టారని ఇమీడియట్గా డాక్టర్ని, గంగిరెడ్డి గారిని, ఈయన్ని, అవినాష్ రెడ్డిని వీళ్ళందరినీ ముందు అదుపులో తీసుకోవాలి.
అనుమానితులందరినీ.
ఇవన్నీ మానేసి ఏం చేద్దామంటే అర్జెంటుగా ఖననం చేద్దామంటే దానికి తగ్గట్టుగా ఇతను విభేదించినా వాళ్ళకు అనుకూలంగానే పనిచేశాడు. అప్పుడున్న ప్రభుత్వం ఆపద్దరం ప్రభుత్వమైనా యంత్రాంగం పనిచేస్తుంది కాబట్టి యంత్రాంగం ఏం చేశారంటే ఇతను సస్పెండ్ చేశారు. ఇతను వాంగ్మూలం కూడా అప్పుడు ఈ అవినాష్ రెడ్డి వీళ్ళందరికీ వ్యతిరేకంగానే ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇతను సస్పెన్షన్ ఎత్తేసి మోటా ముళ్ళే అప్పచెప్పి అతను పోస్టింగ్ ఇచ్చి 6 ఏళ్ళ నుంచి హ్యాపీగా ఉన్నాడు. మరి ఇప్పుడు వీఆర్లో ఉన్నాడు అంటున్నారు. ఇక్కడ అతను ఇవాళ సడన్గా వచ్చి అసెంబ్లీలో నా పరువు తీశారు, నీకు ఉంటే కదా పరువు, నీ డ్యూటీ ఏంటి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అవినాష్ రెడ్డికి బెయిల్ రద్దు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయండి. అసలు ఇప్పటికే చేయాలి, ముందు ఆ బెయిల్ రద్దు చేసి విచారణ చేయాలి. న్యాయస్థానాలు కూడా ఏం చెప్తున్నాయి కూడా మనకి ఎవరికీ జనాలకు కూడా అర్థం అవ్వట్లేదండి. అసలు ఏం జరుగుతుంది ఈ వ్యవస్థ, ఈ జ్యుడిషియరీ అనేటువంటిది ప్రజలకి ఒక కృష్ణ బిలంలా ఉందండి, ఎవరికి అర్థం అవట్లా, అంతు చిక్కకుండా ఉంది.
అంతు చిక్కని జడపదార్థంలో తయారయ్యాయి.
ఎందుకంటే సరే దీని మీద అర్జెంటుగా విచారణ చేయాలి, ఇంకా సాక్షులను విచారణ చేయాలంటే సాక్షులను ప్రభావితం చేస్తారు, మరి వీళ్ళకి బెయిల్ ఎందుకు ఇచ్చారు, మరి వీళ్ళందరూ రద్దు చేసి ముందు అప్పుడు విచారణ చేయండి అని చెప్పాల్సింది. మరి ఎందుకు అలా చెప్తున్నారు అర్థం అవట్లా, ఎవరికి అర్థం అవట్లా. ఇది ఇప్పుడు నిజంగా వాళ్ళు చట్ట ప్రకారం అందులో ఉన్న రూల్ బుక్ ప్రకారం చేస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి కేసు అనేటప్పుడు పాపం వాళ్ళ మీద అపోహ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి కేసు అనేటప్పటికి అతని ఇన్వాల్వ్మెంట్ దేంట్లో ఉన్నా కానీ అవతల వాళ్ళ మీద అనుమానం వస్తుంది అందరికీ. ఇది పరిస్థితి. దానివల్ల ఇతని వల్ల వ్యవస్థలకు చెడ్డ పేరు వచ్చింది. జ్యుడిషియరీ ఈ స్వతంత్ర భారత్లో ఎప్పుడు జ్యుడిషియరీ మీద ఎవడో ఎంత ఎలా అనుకోలేదు. ఇప్పుడు ఏంటి చుండూరు వాళ్ళని వదిలేసినా, చుండూరు నిందితులను వదిలేసినా, లేకపోతే ఇంకో కేసులో వదిలేసినా అది ఒక ఏడుపేడు చూసుకున్నారు. కానీ ఇప్పుడైతే చాలా దారుణంగా మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు ఒక వ్యక్తి సెంట్రిక్గా జరిగింది, వీళ్ళు ఎలా చేశారని. ఇప్పుడు అలా కాదు, మొత్తం జ్యుడిషియరీ అంతా అనుమానం వచ్చేస్తుంది వీళ్ళ వ్యవహారం వల్ల. మంచోళ్ళు చాలా నిజాయితీ పరులు ఉంటారు, పర్ఫెక్ట్గా న్యాయదేవతలు మారుపేరులాగా ప్రత్యక్ష న్యాయ దేవతల్లో ఉన్న వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళని కూడా అనుమానించాల్సిన పరిస్థితి, అపోహలు ఉంటున్నాయి. ఇప్పుడు ఇతను ఏ ఉద్దేశంతో చేసి ఉంటాడంటే, ఇతను రాబోయే రోజుల్లో ఉద్యోగం నుంచి వదులుకుని ycp లో యాక్టివ్గా పనిచేస్తాడు. అతను ఎక్కడో చోట పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే కొంతమంది పోలీసు వాళ్ళకి వీళ్ళు అవకాశం ఇచ్చారు. చాలామంది corrupted police officers Jaganmohan Reddy బూట్లకి బ్యాచ్ అందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చేస్తారు. ఏమండి, ఎందుకంటే వాళ్ళకి అంతులేని సంపద పోగొట్టిపోయింది. జగన్మోహన్ రెడ్డి అవినీతిలో వాటాలు ఉండవు కానీ వాళ్ళకి అవినీతి నుంచి వచ్చిన సొమ్ము వీళ్ళకి అందుతుంది. నేరుగా అందులో సంబంధం లేకపోయినా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ దర్యాప్తులో దీనికి సంబంధించి కూడా వాళ్ళు బుక్ చేయాలి. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఏరాలి. ఇక్కడ సాక్ష్యం సీఎం గారికి ఒక నేరస్తుడే అతను అని సాక్ష్యాధారం ధ్వంసం చేసిన దాంట్లో చర్యలు తీసుకోకుండా నిందితులు ఇచ్చిన బిస్కెట్ తీసుకున్నవాడు నేరస్తుడు కాదా?
ప్రధాన నేరస్తుడే.
ప్రధాన నేరస్తుడు, వాళ్ళతో పాటు నేరస్తుడు అతను. అతను ఏకంగా ఈ నోటీస్ ఎలాగిస్తాడు? సరే ఎవరికైనా ఇచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి నోటీసులు ఇచ్చుకున్నాడు. దీని మీద చాలా సీరియస్గా ఉండాలి. ఇక్కడ ఇప్పుడు నేను ఇంకో మాట కూటమి ప్రభుత్వానికి, ఆ నాయకులందరికీ కూడా ఒక వినతి, సూచన, సలహాను కూడా ఏమని అనుకోండి, వాళ్ళ కేడరు ఆగ్రహంతో రగిలిపోతున్నారు కొన్ని చర్యలు చూసి. మితిమీరిన ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. నిజంగా మంచి పేరు వస్తుంది ఎప్పటికైనా. కొంతమంది అయితే ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే అండి, వీళ్ళకి మంచి పేరు వస్తుందని ఇలాంటి పనులు చేస్తున్నారు అంటున్నారు. అంటే చట్ట ప్రకారం వెళ్ళటాన్ని, చట్టాన్ని తన పని దాన్ని చేసుకుని ఇవ్వటాన్ని కూడా వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే అవతల వ్యక్తులు అలాంటి వాళ్ళు.
అలాంటి వాళ్ళు నిజంగానే
ఆ పాముల్ని మీరు ఆడెవడో ycp వాడు చాలా దారుణంగా పోస్టులు పెట్టేవాడు, సోషల్ మీడియా చాలా వికృతంగా చేష్టలు చేసేవాడు. అతను లోకేష్ గారు పాపం మంచి మనసుతో ఆయనకి సహాయం చేద్దామంటే అటువంటి వాడికి పాము పోసి పాలు పోయకుండా పాముని బతిమాలుతున్నారు. ఎందుకంటే రేపొద్దున వాడు మళ్ళీ వాడు కోలుకున్న తర్వాత విశ్వాసం ఉండదండి వాళ్ళకి.
వాళ్ళకి సహాయం చేశాడు లోకేష్ గారు.
చేశారు చాలా, వాళ్ళ ఇద్దరు ముగ్గురు చేశాడండి. దాంట్లో మంచి చోట్ల ఇప్పుడు అదే సాక్షులు ఏమేశారు, టీడీపీ కార్యకర్త నన్ను ఆదుకోండి బాబు అన్నాడు, ఫోటో వేశారు. ఒక ycp కార్యకర్త చేశారని కృతజ్ఞతలు చెప్పడం మానేసి టీడీపీ నుంచి ఒక కార్యకర్త నన్ను ఆదుకోండి అన్న ఫోటో వేశారు.
ఆ సాక్షికి తెలుసు
దాని అర్థం ఏంటి? ఇదంతా కూడా పబ్లిసిటీ స్టంటు అంతే తప్ప నిజంగా చేయటం కాదు. ycp వాళ్ళు చేశారన్న పబ్లిసిటీ చేసుకుంటున్నారు, మీ కార్యకర్తలు చూడు ఎంత ఎడుతున్నారో, వాళ్ళు చేయట్లేదు నువ్వు అని చెప్పడం అన్నమాట. సాక్షులు వేసి దాని అంటే మీ నిరుపయోగం అయిపోయిందా?
వక్ర భాష్యం.
ఒక్కరి భాషను చెప్తున్నారు కదా. ఇది ఈ టీం అంతా ఆలోచించాలి జాగ్రత్తగా. సరైన వాళ్ళు పక్కన పెట్టుకుని ఒక టీంలో పెట్టుకుని, చంద్రబాబు గారు కూడా ఆయనకున్న బిజీలో ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు అసలు నిరంతరం ఆలోచన సమయం ఉండట్లేదు. కొన్ని రాజకీయం చేయడానికి నిజంగానే సమయం ఉండట్లేదు. తప్పనిసరిగా రాజకీయం చేయాలండి.
జగన్ రెడ్డి చేసిన బొక్కలు పూడ్చుకుని ఆ పరిశ్రమలు తీసుకురావడానికి సమయం సరిపోవట్లా.
మీకు వాళ్ళ ఉద్దేశం కూడా అదే, మనం గోతులు తవ్వేసి వెళ్ళిపోయాం, అది పూడ్చుకుంటానికి టైం సరిపోతుంది వాళ్ళకి, మళ్ళీ మనం రెడీ అయిపోవచ్చు అనుకుంటున్నారు వాళ్ళు.
అది ఒక గొయ్యి పుడితే రెండో గొయ్యి రెడీగా ఉంటుంది.
అలా కదండి, వాళ్ళు ఆ విధ్వంసం చేసిపోయాడు. చంద్రబాబు గారు వచ్చినా ఏమవుద్దులే, ఆ విధ్వంసాన్ని అంత సరి చేసుకున్నట్టుగా టైం అయిపోతుందని ఆ లెక్కలో ఉన్నాడు. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ రెండు కాళ్ళు ఎరగొట్టేసి మూల కూర్చోబెట్టి మనం పని చేసుకోవాలి, ఇంక లేకడానికి వీలు లేకుండా. ఆ పని చేయలేదు వీళ్ళు. ఆల్రెడీ ఆ పాముకి మళ్ళీ కుబుసం విడిచి వచ్చేస్తుంది. ఆ పాముని లేకపోతే ఆ తిరుపతి ఆ చిద్దార బోసన్న అతను ఎవరో సోషల్ మీడియాలో రాసిన దానికి సస్పెండ్ చేశారు కదా, మారు పేర్లు అండి అది, సస్పెండ్ చేశారు కదా.
సుభాష్ చంద్రబోస్
అతను ఏదో పెద్ద తోపు తురుములో ఫీల్ అయిపోతున్నాడు. నాకు ఎవరో రాకండి మరి నన్ను పరామర్శించడానికి, నువ్వేం ఉద్ధరించావు దేశానికి ఏమైనా పోటుపడ్డావా? నువ్వు ప్రభుత్వంలో ఉంటావు, ప్రభుత్వం మీద విమర్శ చేసావు, నువ్వు విషం జిమ్మో ఓ ప్రాంతం మీద రాజధాని మీద, నీకు చాలా తక్కువ శిక్ష అనుకుంటున్నారు అందరూ ఉన్నది. నేను సస్పెండ్ చేయడం కాదు, డిస్మిస్ చేయాలా, నేను కేసు కట్టి అరెస్ట్ చేసి లోపలేయాలా. వాళ్ళు చాలా తక్కువ సస్పెండ్ చేసి వదిలేశారు. దానికి వీళ్ళు I stand we stand అని మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి ఎవరికన్నా. డాక్టర్ సుధాకర్కే అయిపోయినప్పుడు మరి వీళ్ళందరూ ఏం పీకారు ఏంటండి? చరాల కిరణ్ని శిరోముండనం దళితుడిని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఏమైపోయారండి? వీళ్ళంతా నోరేత్తనమేటండి వీళ్ళందరూ.
నోరెత్తలు ఆ రోజు ఒక్కడు కూడా.
అంతు వీళ్ళకి విలువ ఉండదు. ఓ జర్నలిస్ట్ ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ కూడా అలా మాట్లాడుతుంది. మరి నేను అప్పుడప్పుడు ఆవిడ చూస్తే బాగానే స్పందిస్తుంది, ప్రశ్నిస్తుంది అనుకున్నాం. ఇలాంటి వాటిలో వస్తే బురదలోకి వెళ్ళిపోయినట్టే. డెఫినెట్గా ఇంటెన్షన్ తెలిసిపోద్ది. ఒక ప్రాంతం మీద, ఒక కులం మీద, ఒక పార్టీ మీద మీ ద్వేషం కనపడతా ఉంది. మేము మాట్లాడితే తప్పే ఉంది అలాంటప్పుడు.
అసలు మరీ దారుణం సార్. అమర్నాథ్ గౌడ్ మీ బాపట్ల పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే స్పందించలే కనీసం.
తగలెట్టేశారు కదా మనిషిని, మరి అప్పుడు ఏం పీకారు? కనీసం మాట్లాడలేదు వీళ్ళు ఎవరన్నా.
ఈ ఎదవలంతా వాళ్ళు కూర్చొని మాట్లాడుతూ ఉంటే అసలు వీళ్ళని ఏం చేసినా పాపం లేదు.
మాట్లాడుతున్నారంటే ఇప్పుడు అంత ఏం కాదండి, మోకాలు చెప్పులు బేరింగ్లు తీసేయటమే. మీకు మంచోళ్ళ జోలికి వెళ్ళకూడదు. ఇటువంటి ఎదవన్నారు ఎదవలనే తోలు తీసేయాలంతే. తిరుగు దానికి అసలు సమస్య ఉండకూడదు, ఆలోచన పెట్టుకోకూడదు.
ప్రజాస్వామ్యం ఉండాలని, కానీ చంద్రబాబులాగా అతి మంచి ప్రజాస్వామ్యాన్ని కనబరచడం కూడా మంచిది కాదంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి మోకాళ్ళ చెప్పలో ఉన్న బేరింగ్లు తీసేస్తేనే శంకరయ్య లాంటి వాళ్ళు తద్వారా మిగతా కేసులు ఉన్న వాళ్ళకి బుద్ధి వస్తుందంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.